కొత్త శ్రేణి డైరెక్ట్ సెల్లింగ్ మళ్ళీ ఎందుకు మొదలు పెట్టాలి? ఈ సిరీస్ అందరి కోసం. ముందుగా డైరెక్ట్ సెల్లింగ్ చేసి కోల్పోయినట్టు ఫీల్ అవుతున్న వాళ్ళ కోసం, మరియు నిజం తెలియడం కోసం మాత్రమే. కానీ మీకు ప్రశ్న, మీరు ఫెయిల్ అయ్యారా లేక ఆ సిస్టమ్ ఫెయిల్ అయిందా? సత్యాన్ని తెలుసుకోవాలి. మీరు ఆశతో జాయిన్ అయ్యారు. ఎవరో ఒకరు మిమ్మల్ని కలల ప్రపంచంలోకి తీసుకెళ్లారు. పెద్ద కార్లు, విదేశీ ట్రిప్పులు, పాజిటివ్ ఇన్కమ్ అని చెప్పి. కానీ ఈ ప్రోడక్ట్ ఎలా ఎవరికి ఉపయోగపడుతుంది అనేది మీకు తెలియకుండానే ఈ బిజినెస్లో అడుగుపెట్టారు. హైప్ మీద ఆధారపడి ఉన్నామని మీకు తెలియలేదు. ఎలాంటి బిజినెస్ అయినా ప్రోడక్ట్ సేల్ అయితేనే మీరు కోరుకున్న పెద్ద కార్లు, విదేశీ ట్రిప్పులు, పాజిటివ్ ఇన్కమ్ వస్తుంది అని. మీకు నిజాయితీ మీద నమ్మకం కనిపించే అవకాశం లేకుండా పోయింది. అందుకే మీరు వెళ్ళిపోయారు. మీరు వీక్ కాదు, తప్పుగా నిర్దేశించబడ్డారు మీరు. ఇప్పుడు ఒకే ఒక్క బలమైన కారణం చెప్తాను. ఈసారి మీరు నిజాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. మీరు గతంలో ఏం చూశారు, ఇప్పుడు ఏది చేయకూడదో, ఎలాంటి తప్పులు చేయకూడదో ఇక్కడ ముందుగానే తెలుసుకుంటారు. ఈసారి గెలుపు జట్టులో చేరడంలో లేదు. ఈసారి జాయిన్ చేయమనే ఒత్తిడిలో లేదు. మీరు నిజాయితీగా ఇతరులని ఎలా హెల్ప్ చేస్తారో అలా మొదలవుతుంది. అసలు డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ చేయడం చాలా సులభం. కాబట్టి మళ్ళీ నో చెప్పే ముందు మీరు మరో ఛాన్స్ తీసుకోండి. ధనం కోసమో గౌరవం కోసమో కాదు, సత్యం కోసం. మోటివేషన్ కూడా కాదు, ఇది నిజం. ఆలోచించండి, మళ్ళీ నిలబడి ముందుకెళ్దాం.
మీరు కూడా నాలాంటి వ్యాపారం చేయాలనుకుంటున్నారా? డైరెక్ట్ సెల్లింగ్ని గౌరవంగా, అవగాహనతో చేయాలనుకుంటున్నారా? అయితే నన్ను ఫాలో చేయండి.